హాయ్, నమస్తే, welcome back our channel Jeevanajyothi Vodarevu vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి చల్ల మిరపకాయలు అనమాట. అంటే సగ్గుబియ్యంతో చల్ల మిరపకాయలు చేసిన చాలా అంటే చాలా బాగుంటాయి. అవి ఊరపెట్టాల్సిన అవసరం లేదు, అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. ఎండడమే మనకు ఆలస్యం, ఒక 3-4 రోజులు ఎండిపోతాయి అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. అయితే అవి ఎలా చేయాలో చేసి చూపిస్తాను, మీరైతే చూసేయండి. ముందుగా మీరు ఇలాంటి మిరపకాయలు తీసుకోండి. మరి చిన్నవి తీసుకోవద్దు. చిన్నవి అయితే స్టఫింగ్ పెట్టడానికి కొంచెం ఈజీ, కష్టంగా ఉంటుంది కదా, అందుకని చిన్నవి అయితే తీసుకోవద్దు. ఈ సైజులో తీసుకోండి. బాగా కారంగా వద్దు, అలాగని కారం లేకుండా వద్దు. మీడియంగా ఉండే మిరపకాయలు చూసి తీసుకోండి. తీసుకొని అవైతే ఉప్పు నీటిలోని పెట్టి కాసేపు అలా పక్కన వదిలేయండి. మనం ఇవన్నీ రెడీ చేసుకుంటే లోపు అనమాట. నేనైతే సగ్గుబియ్యం తీసుకున్నాను, చూసారా, ఇవి పెద్ద సైజు అనమాట. నేను అవి ఒక 3-4 గంటలు నానబెట్టాను. మనం మార్నింగే చేసుకుంటే బాగుంటుంది, అందుకని నైటే మనం నానపెట్టేసుకుంటే బాగుంటుంది అనమాట. తర్వాత దానికోసం అయితే నేను వాము, మెంతులు, జీలకర్ర, ధనియాలు తీసుకున్నాను. ఇవన్నీ తీసుకున్నాను అనేది కలిపేటప్పుడు చూపిస్తాను. తర్వాత స్టఫింగ్ కోసం కొంచెం, అంటే మనం పెరిగేస్తాం కదా, లూజ్ లూజ్ అవ్వకుండా కొంచెం శనగపిండి, అలాగే కొంచెం నిమ్మరసం, పసుపు, అలాగే సాల్టు, ఇవి చాలు అనమాట. ఇంకా ఎలా చేసుకోవాలో ప్రాసెస్ అయితే చెప్తాను చూడండి. ముందుగా మిరపకాయలు అయితే మనం ఇలా ఘాటు పెట్టుకోవాలి. మనం మిరపకాయ బజ్జీలు వేసుకున్నప్పుడు మధ్యలో ఘాటు పెడతాం కదా, అలాగే ఘాటు పెట్టుకొని మిరపకాయలు బాగా కారంగా ఉన్నాయి అనుకుంటే లోన విత్తనాలు తీసేయండి. లేదు కారంగా లేదనుకుంటే అలాగే ఉంచేయండి. నాకు కొంచెం బాగా కారం అనిపించేయి, అందుకని చెప్పేసి నేనైతే విత్తనాలు తీసేస్తున్నాను. అక్కడ కొంచెం మీరు ఆ తొడమ దగ్గర ఏం చేస్తారంటే కొంచెం లూజ్ చేయండి, ఎందుకంటే మనం స్టఫింగ్ పెట్టినప్పుడు బాగా పట్టుకొని ఉంటుంది అనమాట. పెట్టడానికి మనకి ఈజీగా కూడా ఉంటుంది. ముఖ్యంగా మీరు ఈ మిరపకాయలు ఇలా కోసి అందులో విత్తనాలు మనం తీసేటప్పుడు చేతులకు ఆయిల్ అయితే కంపల్సరీ రాసుకోండి, లేదంటే 2-3 రోజుల వరకు అది మంట మండుతూనే ఉంటుంది. ఆల్రెడీ నేను ఒకసారి ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నాను అదనమాట. మన వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ తప్పకుండా. నేనైతే మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇవే కాకుండా చేపలకు సంబంధించిన విషయాలు, అలాగే మాది విలేజ్ కాబట్టి మా విలేజ్లో మేము ఎలా ఏమేమి చేసుకుంటాం అన్నీ చెప్తానన్నమాట. తర్వాత స్టఫింగ్ అయితే రెడీ చేసుకుందాం. చూపించాను కదా మిరపకాయలు, సేమ్ అలాగే అన్ని మిరపకాయలు రెడీ చేసి పక్కన పెట్టేసుకోండి. ఒక్కొక్కటి చెప్పాలంటే అన్నీ చేసి చూపించాలంటే వీడియో లెందీ అయిపోద్ది కదా, ఇప్పటికే 10 మినిట్స్ అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి నేను 2 చేసి చూపించాను, మిగతావన్నీ అలా చేసేసుకోండి. తర్వాత అందులో కొంచెంగా వాము, అలా కొన్ని మెంతులు వేసుకోకపోయినా పర్లేదు, వేసుకుంటే మంచిది, వేసుకోండి. తర్వాత ధనియాలు వచ్చేసి నేను ఒక 2 స్పూన్లు 3 స్పూన్లు వేసుకుంటున్నాను.
ఒకవేళ స్టఫింగ్ మిగిలితే మనం స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇవన్నీ రెడీ చేసుకోకుండా మిరపకాయలు ఉంటే సరిపోతుంది కదా సగ్గుబియ్యం నానబెట్టుకుంటే. అందుకని చెప్పేసి నేను కొంచెం ఎక్కువే చేస్తున్నాను. తర్వాత జీలకర్ర వచ్చేసి 1.5 స్పూన్ వేసాను. తర్వాత అందులోనే శనగపిండి వేసేయండి. లేదు ఇంకా ఎక్కువగా చేసుకుంటే మిక్సీ బాగా గ్రైండ్ అవుతుంది అనుకుంటే శనగపిండి తర్వాత వేసుకోవచ్చు. నేనైతే ఇంకా కొద్ది కొద్దిగా కదా చేస్తున్నానని చెప్పేసి మిక్సీ అవ్వదని నేను శనగపిండి కూడా వేసేసాను. సాల్ట్ అయితే ఇప్పుడు వేయలేదు, కలుపుకునేటప్పుడు వేసుకుని ఇలా మెత్తగా చేసుకోండి. బాగా మెత్తగా ఉండాల్సిన అవసరం లేదు, ఇలా ఉంటే సరిపోద్ది అనమాట. ఇప్పుడు ఇది కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు సగ్గుబియ్యం తీసుకొని సగ్గుబియ్యం మనం ఏ ప్లేట్లో కలుపుకుందాం అనుకుంటున్నామో ఆ ప్లేట్లోకి సగ్గుబియ్యం అయితే తీసేసుకోండి. వీడియో కొంచెం క్లారిటీగా లేదని చాలామంది అంటున్నారు, ఫోన్ సరిగ్గా లేదండి. మీ సపోర్ట్ ఉంటే నేను త్వరలో ఫోన్ కూడా తీసుకుందాం అనుకుంటున్నాను. సగ్గుబియ్యం అన్నీ తీసుకొని ఇప్పుడు స్టఫింగ్కి ఎంత కావాలో అంత చూసి వేసుకోండి, మరీ ఎక్కువ అవసరం లేదు. నేనైతే ఒక చేత్తో వేసా చూడండి. నేను తీసుకున్న మిరపకాయలు వచ్చేసి ఒక 25-30 మిరపకాయలు ఉన్నట్టున్నాయి. దానికోసం అయితే నేను ఇగో సరిపడని తీసుకుంటున్నాను. ఒకవేళ సాల్ట్ తర్వాత టేస్ట్ చేస్తాం కదా, సాల్ట్ అనుకుంటే తర్వాత మళ్ళీ కలుపుకోవచ్చు. ఒక 4 స్పూన్లు పెరుగు ఉంటుంది. అలాగే నిమ్మరసం కూడా వేసేయండి. నిమ్మరసం కొంచెం తేడాగా ఉన్నట్టు అనిపిస్తుంది కదా, అది ఆరెంజ్ అనమాట, బాగా పుల్లగా ఉందని నేనైతే ఇది వేస్తాను. నిమ్మకాయలు లేవు ఇంట్లోని, నిమ్మకాయలే వేయండి కంపల్సరీ. తర్వాత ఇప్పుడు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ కలిపేటప్పుడు ఎంత పడుతుందో అంత వేసుకోండి, కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు, ఉప్పు ఉప్పుగా బాగుంటాయి కదా, మరీ అంత ఎక్కువ వేసేయకండి. అలాగే కొంచెం నేను పసుపు కూడా అయితే వేస్తున్నాను, మీరు కూడా కొంచెం పసుపు వేయండి. ఎలాగైనా పసుపు యాంటీబయాటిక్ కదా, పసుపు ఉంటేనే మనకి చాలా మంచిదన్నమాట. మనం తినే ఆహారంలో ప్రతి దాంట్లో పసుపు ఉండేలా చూసుకోండి. ఇవైతే ఇప్పుడు బాగా కలిపేసుకోండి. మిశ్రమం ఎలా ఉండాలంటే కొంచెం ముద్ద ముద్దగా ఉండాలి, మరి జారుడుగా ఉండకూడదు అనమాట. ఎందుకంటే మనం మిర్చిలో పెట్టినప్పుడు అవి జారిపోకుండా పట్టుకొని ఉంటుంది అనమాట. ఇప్పుడు ఒక మిరపకాయ చూపిస్తాను, నేను ఒక 2 మిరపకాయలు చూపిస్తాను, మీరు అన్నీ అలాగే చేసేయండి. అన్నీ పెట్టి చూపించాలంటే వీడియో లెందీ అయిపోతుంది కదా, అందుకని చూడండి నేను ఎలా పెడుతున్నానో అలా పెట్టండి, ఏం కాదు. స్టఫింగ్ అసలు ఎక్కడికి పోదు. నేను ఫ్రై చేసి చూపిస్తాను కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి పెట్టుకుంటే మీరు అస్తమానం ఇంకా బయట అయితే కొనుక్కోరు, ఇలానే చేసుకుంటారు. మన చేతులతో చేసుకున్నది, మన ఇంట్లో చేసుకున్నది మనం తినేటప్పుడు భయం లేకుండా తినొచ్చు అనమాట. ఇలా అయితే పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి అన్నీ.
ఇంకా మన వీడియోలు అయితే మీరు తప్పకుండా చూడండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే ఆ వీడియో ఇంకొకరికి పంపిస్తుంది అనమాట యూట్యూబ్. అలాగా మనకి వ్యూస్ ఎక్కువ వస్తాయి. Please support my channel, subscribe చేసుకోండి తప్పకుండా. ఇలా ఒక్కొక్క మిరపకాయ అన్నీ పెట్టేసుకోండి స్టఫింగ్ అయిపోయే వరకు. ఒకవేళ స్టఫింగ్ మిగిలిపోయినా ఏం పర్లేదు, మిరపకాయలు నార్మల్గా ఉంటాయి కదా, అవి కొంచెం కోసేసి పెట్టేసుకోండి. అయితే ఇది ఇలా అయితే రెడీ చేసేసుకున్నాను నేను. అయితే ఇప్పుడు ఇవి తీసుకెళ్ళి ఎండలో పెడుతున్నాను. నేను చాలావే చేశాను, మీకు చూపిస్తాను. మీకైతే నేను వేరే ప్లేట్లో ఉన్నాయి కూడా చూపిస్తాను, చూసేయండి. ఇవైతే తీసుకెళ్ళి నేనైతే ఎండలో పెడుతున్నాను చూడండి. మీరు ఏం చేస్తారంటే పొద్దున్నే చేసేయండి, 8 గంటలకల్లా ఈ పనల్లా ముగించేసుకొని ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఎండ 10:00కల్లా వచ్చేస్తుంది కదా, అప్పుడు మీరు ఎండలో ఉదయాన్నే పొద్దుటి నుంచి సాయంత్రం 5 గంటలకి ఎండ ఉంటుంది కదా, అప్పటి వరకు ఉంచండి. బాగా చల్లబడిపోకూడదు, ఎందుకంటే ఇవి బూజు పెట్టేస్తాయి. మరలా మీరు ఆ నెక్స్ట్ డే మర్చిపోకుండా అలా వదిలేసి మరలా ఆ తర్వాత రోజు పెట్టడం అలా కాదు. మీరు జాగ్రత్తగా మీరు ఎండ వచ్చిన వెంటనే పెట్టండి, మళ్ళీ ఎండ పోయిన వెంటనే తీసేయండి. అలా అయితేనే బాగుంటుంది. లేదంటే మరలా బూజు పెట్టేస్తే బూజు పెట్టేసి ఏం బాగా రాలేదని మాత్రం అనొద్దు. నేను ఫస్ట్లో స్టార్టింగ్ చేసినప్పుడు నావి కూడా అలా అయిపోయి నేను ఏం చేశానంటే మర్చిపోయి ప్రేయర్కి వెళ్ళిపోయాను. ఆ రోజు పెట్టలేదనమాట, ఎండ మొత్తం పోయింది. ఇదిగోండి చూడండి, ఎండిన తర్వాత అయితే ఇలా ఉంటుంది చూసారా. స్టఫింగ్ అసలు ఎక్కడికి పోదు, స్టఫింగ్ అయితే ఇలాగే ఉంటుంది. అవి కొంచెం మీరు ఎండలో పెట్టి ఎండలో తీస్తే ఏంటంటే బాగా గట్టిగా ఆరుతాయి అన్నమాట. అప్పుడు మనకు నిలవ ఉంటాయి. ఒకటి తిన్నారంటే ఇంకా అయిపోతాయిలేండి. ఇంట్లో ఒక ఐదుగురు నలుగురు ఉంటే ఇంకా పప్పుచారు పెట్టుకున్న చాలా అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఇంకా కావాలంటారు. కారం కూడా అంత పెద్దగా ఎక్కువ ఉండదు కదా, బాగా తింటారు అనమాట, ఇష్టంగా తింటారు. మీరైతే ట్రై చేయండి. నేనైతే ఇప్పుడు ఒక 2 ఫ్రై చేసి చూపిస్తాను. నేను ఆల్రెడీ చాలాసార్లు చేశాను, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరైతే తప్పకుండా చేసుకోండి. ఒకసారి చేశారంటే ఇంకా పద్దాకలు మీరు చేసుకుంటూనే ఉంటారు, బయట కొనరన్నమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. నా వీడియోలోని నేను తినేవి, నేను ఇంట్లో చేసేవి మాత్రమే నేను వీడియోలు చేస్తూ ఉంటాను. ఏంటంటే వీడియోల కోసం కొన్ని వంటలు వండుతారు చాలామంది, అవి బాగోకపోతే పడేసి పక్కన కొనుక్కొచ్చేసి వీడియో తీసి పెడుతూ ఉంటారు. నేనైతే అలా చేయను. మా ఇంట్లో తిన్నవే, నేను వండినవే నేను వీడియోలు అయితే తీస్తాను. వీడియోల కోసం సపరేట్గా వంటలు చేసే అంత టైం నాకైతే ఉండదు. ఎందుకంటే నేను స్టిచ్చింగ్ కూడా చేస్తాను కాబట్టి నాకు అంతగా టైం కుదరదు అనమాట. అందుకని నేను నా ఇంట్లో వండేవి నేను వీడియో తీస్తూ ఉంటాను. నా న్యాచురల్గానే ఉంటాయి, ఎడిటింగ్లు అవి పెద్దగా ఏమి ఉండవు. మీరు ఏంటి ఇలా ఉంది అని ఏం అనుకోవద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ఎడిటింగ్ చేసి లేనివి ఉన్నట్టుగా, ఉన్నవి లేనట్టుగా చూపించే వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు. నేను ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తున్నాను. నా ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్, మంచి మంచి వీడియోస్ చాలా అయితే నేనైతే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇవే కాకుండా మాకు బీచ్ దగ్గర అనమాట. మాది వాడరేవు, చీరాల దగ్గర వాడరేవు ఉంటుంది కదా, వాడరేవు అనమాట. బీచ్కి దగ్గరలో ఉంటుంది. మంచి మంచి చేపలు, అలాగే బీచ్లో ఎలా వంట చేసుకుంటారు, అలాంటి వీడియోస్ కూడా ముందు ముందు నేను పెడుతూ ఉంటాను. మీకు తప్పకుండా నచ్చుతాయి. మా బావ అల్లరి చేస్తున్నాడు. మిరపకాయ చూసారా, చాలా అంటే చాలా బాగుంటుంది. బాగా మాడిపోకుండా ఫస్ట్ మీరు ఒకటి వేసి చూడండి, వెంటనే మాడిపోతాయి అనమాట. ఆయిల్ బాగా వేడి అవ్వకుండా కొంచెం నార్మల్గా ఉన్నప్పుడే మిరపకాయలు వేసేసి కలుపుతూ ఉండండి, లేదంటే మాడిపోతాయి. ఒకసారి ఒకటి వేసి చూడండి, దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది ఎలా ఫ్రై చేయాలి ఏంటనేది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒక ముక్క తిన్న తర్వాత మరలా తినాలనిపించింది, అంత కారం అనిపించదు. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి మిరపకాయలు. ఇదనమాట. ఇలా అయితే అదనమాట. ఇలాంటి ఈ మిరపకాయలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి షేర్ చేయండి తప్పకుండా. Thank you for watching. ఇంతవరకు మన వీడియో చూస్తున్నందుకు చాలా thank you, thank you so much. ఇదనమాట. మళ్ళీ ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. బాయ్.